అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పినయెడల, అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇవ్వలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనా లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. చేతుల పైకి తల్లి ఒకసారి. ఇక్కడ యేసు ప్రభు అడగడానికి గురించి పొందుకోవడానికి గురించి చక్కగా రాశాడండి. ఒక యాత్రికుడు ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. పగలంతా నడిచాడు, అలసిపోయాడు, ఓపిక లేదు, ఆకలి, నీరసించిపోయాడు. ఇదిగో ఆ పక్క ఊరికి వెళ్తే నా స్నేహితుడు తెలిసిన వాడు ఉన్నాడని చెప్పి ఈ ఊరు నుండి కూడా ఎలాగో బలాన్ని తెచ్చుకొని పక్క ఊర్లోకి వెళ్ళి తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళాడు. ఇంచుమించుగా అప్పుడు ఒక 11-12 గంటల రాత్రి అయింది. వెళ్ళి తలుపు తడుతున్నాడు. తలుపు తట్టిన వెంటనే తలుపు తెచ్చిస్తే స్నేహితులు ఇద్దరు అయ్యా ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ చెప్పుకున్నారు, పలకరించుకున్నారు. ఏంటి విషయం అంటే, ఇలా దారిలో వెళ్తున్నానయ్యా, సరే పొద్దుపోయింది కదా, నా ఫ్రెండ్ కదా నువ్వు, నీ ఇంట్లో ఉండిపోదామని వచ్చాను అన్నాడు. గమనించండి, అన్నాడు అంతే. సరే అయితే నువ్వు రెస్ట్ తీసుకోయి, ఫ్రెష్ అప్ అని చెప్పి ఆ వచ్చినటువంటి యాత్రికుడైన స్నేహితుడిని ఆ గదిలో పెట్టి అర్ధరాత్రి వేళలో ఈ స్నేహితుడు ఇంకొక స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నాడు, ఇంకో ఫ్రెండ్ దగ్గరికి. ఎందుకంటే ఇతని దగ్గర ఆహారం లేదు పెట్టేదానికి. ఆయన ఆహారం పెట్టమని చెప్పట్లేదు. ఆయన ఏమడుగుతున్నాడు, ఈ రాత్రికి నీ దగ్గర బస చేస్తాను, రెస్ట్ తీసుకుంటా, అరుణోదయం లేచి నా ప్రయాణమై నేను వెళ్తానయ్యా అంటున్నాడు ఆయన. అయితే ఈయన ముఖాన్ని చూసినవాడు, పరిస్థితిని చూసినవాడు, బలహీనతను చూసినవాడు, ఆయన అడగకపోయినా కావాలన్నా లేదని అడగలేదండి ఈయన గారు. ఈయన గారు లేచి తన స్నేహితుడు ఇంకొక స్నేహితుడి దగ్గరికి వెళ్ళి తలుపు తట్టుతున్నాడు. ఆ లేచి లేదు, ఎవర్రా? అయ్యా నేను నీ ఫ్రెండ్ని. ఏంటి విషయం చెప్పు. నా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చిన్నాడు ఇంటికి, మా ఇంట్లో అన్నం అయిపోయిందయ్యా, ఇక రొట్టెలు ఇట్లు పెడితే ఆయన ఆకలితో ఉన్నాడు. ఆ కుదరదులే, ఇప్పుడు బిడ్డలు నిద్రపోతున్నారు, ఇటు ఒకడు అటు ఒకడు, నేను లేస్తే పిల్లలు లేస్తారు, డిస్టర్బ్ అవుతుంది, లేదులే అని అన్నాడంట ఆ స్నేహితుడు. కానీ ఈయన గారు ఆయన స్నేహితుడు కాబట్టి, ఏమంటే స్నేహితుడు కాబట్టి మాటి మాటికి సిగ్గు లేకుండా, ఎలాగండి, మాటి మాటికి సిగ్గు లేకుండా తట్టుచూ ఉన్నందువల్ల తట్టుడి తీయబడును. తట్టుచూ ఉన్నందువల్ల ఆ స్నేహితుడు లేచి తలుపు తీసి, ఏంటయ్యా చెప్పు, ఏం లేదు కదా, నా ఫ్రెండ్ వచ్చాడు ఇంటికి, అంటే నా ఫ్రెండ్ వచ్చాడు, ఆకలితో ఉన్నాడు. వాడు చెప్పాడు నీకు? చెప్పలేదు. ఆకలిని వాడు అనలేదు, కానీ అది చూస్తానే బాధ అనిపించింది. నా ఫ్రెండ్ కదా, ఆ ముఖం చూస్తే అర్థమైపోయింది ఆకలితో ఉన్నాడని. అందువల్ల రెండు రొట్టెలు ఇస్తే అడిగి పెడతానంటే ఈ ఫ్రెండ్ ముఖాన్ని, ఆ ఫీలింగ్ చూడండి, ఆ ఫీలింగ్, ఆ దీనత్వం చూసినటువంటి వ్యక్తి పిల్లలు ఏడుస్తూ ఉన్నా లెక్కించకుండా ఉన్న రొట్టెలు ఇచ్చి పంపించాడు. చూసినటువంటి వ్యక్తి పిల్లలు ఏడుస్తూ ఉన్నా లెక్కించకుండా ఉన్న రొట్టెలు ఇచ్చి పంపించాడు. ఆ స్నేహితుడు ఈ స్నేహితుడికి, ఈ స్నేహితుడు ఆ స్నేహితుడికి వచ్చి అంటాడు, అదే రెడీ అయినవా? రెడీ అయినా, కూర్చో తిందు. అరే నేను అడగలేదు కదరా, నేను అడగకపోయినా స్నేహితుడు కదా, నీ ముఖం చూస్తే నేను అర్థం చేసుకున్నాను లేదా అని అన్నప్పుడు ఏమండి ఆ స్నేహితుడికి ఎలా ఉంటుంది చెప్పండి? ఎంత ఆనందం, ఎంత ప్రేమ, ఎంత విధేయత, ఎంత ఆప్యాయత, ఎంత బంధం, తెగిపోని బంధం అది. ఇందాక మనం చదువుకున్న వాక్యం అదే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రియ దేవుని సంగమా, ఇందులో ఉన్న సారాంశాన్ని మనం గ్రహించగలిగితే నీకు ఏ వేలు కొదువే ఉండదు. కొట్టు చప్పట్లు గట్టి వస్తుంది. ఈ యాత్రికులము బాటసారి ఇంకొక స్నేహితుడు ఇంకొక స్నేహితుడు అన్న సంబంధాన్ని మనము లోకానుసారంగా మనం ఆలోచిస్తే ఆ యాత్రికులము నువ్వు నేనే, నువ్వు నేనే యాత్రికులము. ఆ ఇల్లు ఏదో తెలుసండి, దేవుని మందిరమే ఆ ఇల్లు, దేవుని మందిరమే ఆ ఇల్లు. ఆ మందిరములో ఉన్న స్నేహితుడు ఎవడో తెలుసా? నీకు ఉపదేశం బోధించి నీ కొరకు కన్నీరు కాచి దైవ సేవకుడు.
సహాయం చేసే సేవకుడే రాజాది రాజు, దేవాది దేవుడు. నువ్వు అలసిపోయినా, సొలిసిపోయినా, రోగం వచ్చినా, కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధతో ఉన్నా, వేదనతో ఉన్నా, నిందలతో ఉన్నా, కృంగిపోయినా, పాపమే చేసి పడిపోయినా, నువ్వు లేయాలంటే, నువ్వు బాగుపడాలంటే ఏమండి, నీ వల్ల కాదండి. అందుకే నీకోసం నిర్మించబడిన యెరూషలేము స్వస్థత మందిరాన్ని దేవుడు స్థాపించాడు. ఇక్కడ ఒక స్నేహితుడిని పెట్టాడు. ఆ స్నేహితునితో స్నేహం చేయకుండా, ఆ స్నేహితునితో సహవాసం లేకుండా, ఆ స్నేహితుడి దగ్గర నువ్వు అడగకుండా డైరెక్ట్ కమ్యూనికేషన్ లేదండి. అదే దానికి అర్థం. ఇప్పుడు నిన్ను గురించి ఈయన వెళ్ళి బ్రతిమలాడుతున్నాడు అక్కడ. అయ్యా, ఆ నిస్నేహి పెట్టాడు అన్నారు. అడగాలి. నీ స్థితి ఏందో, నీ సామర్థ్యం ఏందో దైవ సేవకులకు నిన్ను బట్టి తెలిస్తే, నువ్వు ఆ గృహానికి వస్తే నీ స్థితిని ఎరిగిన దైవజనమైన స్నేహితుడు వెళ్ళి ఆయన స్నేహితుడు యేసయ్య దగ్గర నీ గురించి మొరపెట్టయ్యా, పలానా నీ రోగంతో వచ్చిందంట, ప్లీజ్ స్వస్థపరచయ్యా, బాగు చెయ్యయ్యా, పలానా కుటుంబ ఈ స్థితిలో ఉంది, కట్టండి ప్రభువా, పలానా జీవితంలో పతనమైపోయిందట, సరిదిద్దండి ప్రభువా అని నిన్ను గూర్చినటువంటి మొర అడిగినప్పుడు, తట్టినప్పుడు, వెతికినప్పుడు అన్ని కోణాల్లో సహాయం చేసే సహాయకుడే నువ్వు నేను ఆరాధించే దేవాది దేవుడు. కొట్టలు చప్పట్లు గట్టిగా. ఇంకొక మాట చూడండి, రిబ్కాకి పిల్లలు లేరు. అమ్మా, రిబ్కాకి పిల్లలు లేరు. రిబ్కాకు పిల్లలు లేరని గొడ్రాలుగా ఉందన్న సంగతిని తన భర్త అయినటువంటి ఈసాకు గ్రహించి చూచి ఆ భర్త భార్య అయినటువంటి రిబ్కాకి సంతానం కావాలనే ఉద్దేశంతో ఈసాకు గారు దేవుని దగ్గర అడిగారట. స్నేహభావం భార్య గురించి భర్త ఎక్కడికి వెళ్ళి అడుగుతున్నాడండి? చెప్పాలి, దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. ఈసాకు వెళ్ళి దేవుని దగ్గర బ్రతిమలాడితే ఈసాకు ప్రార్థన ఆలకించిన దేవుడు రిబ్కా గర్భాన్ని తెరిచాడు. కొట్టాలి చప్పట్లు గట్టిగా.
ఇది కూడా స్నేహమే. భార్యను భర్త స్నేహితురాలుగా చూడాలి కానీ శత్రువుగా బానిసగా చూడకూడదు సుమా. దేవుడు ఏదో నిన్ను వాడుకోవడానికి నీకు భార్యని ఇవ్వలేదురా బాబు. భార్యను ప్రేమించాలి, స్నేహించాలి, చేరదీయాలి.